హలో అండి, this Latha from Excellence Properties. ఇప్పుడు మీ ముందుకి అద్భుతమైన ఫామ్ హౌస్ తీసుకొచ్చానండి. ఇది వరంగల్ హైవే నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 7500 అండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా నైట్ వ్యూ. ఇందులో swimming pool and plantation. Plot తీసుకున్న కస్టమర్స్కి కాటేజ్ కూడా కట్టి ప్రతి మంత్ రెంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకెక్కువ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి కాల్ చేయండి. Thank you.